చిలకలూరిపేటలో టిడిపి జనసేన బిజెపి ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రజాగళం భారీ బహిరంగ సభను ఆదివారం రోజున అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని రకాల సన్నాహాలు సిద్ధం చేశారు. ప్రజాగళం సభా ప్రాంగణం ఊహించని రీతిలో అంగరంగ వైభవంగా ముస్తాబు చేశారు. వచ్చే టీడీపీ నాయకులకి, కార్యకర్తలకు, మహిళలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పకడ్బందీగా ఏర్పాట్లు నిర్వహించారు. అడుగడుగున మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీలతో సభా ప్రాంగణం మొత్తం కళకళలాడిపోయింది. సభా ప్రాంగణంలో జరుగుతున్న ప్రదేశాన్ని, అక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమాలను ప్రజా టీవీ మీ ముందుకు తీసుకువస్తుంది. అంతేకాకుండా నాలుగు గంటల నుంచి ప్రారంభమయ్యే ప్రజాగళం భారీ బహిరంగ సభను లైవ్లో ప్రజా టీవీ ప్రజల ముందుకు తీసుకువస్తుంది. ఇది మీరు చూడండి, మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
Check one, hey.